నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో తీవ్రవాద కార్యకలాపాలు జరుగుతూ ఉన్న కువైటీలను పోలీసులు అదుపులోకి తీసుకుంటూ ఉన్నారు. కువైట్లోని కొంతమంది ఎవరైతే ఉన్నారో చట్టవిరుద్ధంగా కువైట్ దేశానికి ద్రోహం చేయాలని చెప్పి తీవ్రవాద సంస్థలతో చర్చలు జరుపుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే పబ్లిక్ ప్రాసిక్యూషన్ తెలిపిన వివరాల ప్రకారం నిషేధిత సమూహంలో చేరేందుకు కువైటీ పౌరుడు ప్రయత్నిస్తూ ఉన్నాడని చెప్పి అతన్ని అరెస్టు చేసి, అలాగే అతను పేలుడు పదార్థాల తయారీలో శిక్షణ తీసుకున్నాడని చెప్పి అక్రమ ప్రయోజనాల కోసం దీన్ని వినియోగించేందుకు సిద్ధపడ్డాడు. అలాగే తీవ్రవాద సంస్థలలో చేరడానికి, ఆ యొక్క సంస్థ తరపున పోరాడటానికి అతను కువైట్ దేశం విడిచి వెళ్లేందుకు సిద్ధపడ్డాడని చెప్పి, కానీ అతని గురించి పూర్తి సమాచారం అందిన తర్వాత పోలీసులు అతన్ని నియంత్రించి అతన్ని అదుపులోకి తీసుకున్నారని చెప్పి పబ్లిక్ ప్రాసిక్యూషన్ నిందితుడిని విచారించింది మరియు అతని పైన అభియోగాలు మోపింది. ప్రస్తుతం దర్యాప్తు కొనసాగుతూ ఉందని చెప్పి సోషల్ మీడియా మరియు ఇతర వెబ్సైట్ల ద్వారా కువైట్లోని యువతను ప్రేరేపిస్తూ ఉన్నారు. ఇలా పలానా తీవ్రవాద సంస్థల్లో చేరండి, మనము వాళ్లకు అనుకూలంగా కువైట్ దేశానికి వ్యతిరేకంగా పోరాడదాము, రాబోయే రోజుల్లో ఈ యొక్క దేశం మన సొంతం అవుతాదని చెప్పేసి యువకులను రెచ్చగొడుతూ ఉన్నారని చెప్పి స్థానిక మీడియా వెల్లడించింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.